శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన telugudesamparty నాయకులు, వివిధ పార్టీలకి సంబంధించిన కౌన్సిలర్లు, చైర్పర్సన్, అలాగే విభాగాలకి సంబంధించిన అధికారులకి అందరికీ కూడా, ముఖ్యంగా నుడా అధికారులకి, వీళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ బుచ్చిరెడ్డిపాలెం మాస్టర్ ప్లాన్ అనేది నాకన్నా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకి, అలాగే ప్రజాప్రతినిధులకి, నాయకులకి, వీళ్ళకే బాగా తెలుసు. నేను దీని అంతట్లో ఒకటే చెప్పబోతున్నాను. భవిష్యత్తు తరాల వారికి ఇబ్బంది కలగకుండా, ప్రస్తుతం ఉన్న వారికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ బుచ్చిరెడ్డిపాలెంలో చేసిన ఈ మాస్టర్ ప్లాన్ వల్ల ప్రజలు లాభపడతారు. వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూల వాతావరణం ఉంటుంది బుచ్చిలో అనే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేయాలని నేను కోరుకుంటాను. వివిధ రకాల వ్యాపారస్తులు ఉంటారు, వివిధ రకాల సంబంధించిన మనుషులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా కష్టం కలగకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ బుచ్చి మాస్టర్ ప్లాన్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఇక్కడున్న కౌన్సిలర్స్, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే నుడా చైర్మన్ గారు, అధికారులు అందరూ కూడా దీన్ని సహకరించాలని కోరుకుంటూ, మళ్ళీ దాన్ని అందరి సలహాలు తీసుకొని ఏ రకంగా అయితే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు మన భవిష్యత్ తరాల వాళ్ళకి 2047 వరకు రాబోయే జనాభాని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకుండా, రాబోయే తరాల భవిష్యత్తు తరాలు ఇబ్బంది పడకుండా ఈ మాస్టర్ ప్లాన్ని మనం తప్పకుండా ఫ్రీజ్ చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.